హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది చిన్న చిన్న విషయాలను కూడా మర్చిపోతుంటారు. ఒక్కోసారి మనకు బాగా తెలిసిన వారి పేర్లు, వస్తువుల పేర్లు, ఊర్ల పేర్లు వెంటనే గుర్తుకు రాకపోవడం జరుగుతుంది. షాప్కి వెళ్ళి ఏం కొనాలో కూడా మర్చిపోతుంటాం. దీనికి వయసుతో సంబంధం లేదు. అయితే ఇలా చిన్న విషయాలను కూడా మర్చిపోవడం డిమెన్షియా లేదా alzheimer's వంటి వాటికి స్టార్టింగ్ స్టేజా? ఇలా మర్చిపోవడం బ్రెయిన్కు సంబంధించిన పెద్ద పెద్ద జబ్బులు రాబోతున్నప్పుడు కనిపించే సిమ్టమ్సా అనే భయం చాలా మందిలో ఉంటుంది. అయితే అసలు మతిమరుపు రావడానికి గల కారణాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొన్నిసార్లు నిద్ర సరిగ్గా లేకపోవడం, ఎక్కువగా అలసిపోవడం, ఎక్కువగా ఆల్కహాల్ తాగడం వల్ల కూడా మతిమరుపు వస్తుంది. అతిగా తినడం వల్ల మెదడు నుంచి డైజెషన్ సిస్టమ్కి వెళ్ళే బ్లడ్ ఫ్లో ఎక్కువగా వెళ్ళడం వల్ల టెంపరీగా మర్చిపోవడం జరుగుతుంటుంది. అలాగే కొన్ని రకాల అలర్జీ, పెయిన్ కిల్లర్ మెడిసిన్స్, ఇలా కొన్ని డ్రగ్స్ కూడా మతిమరుపునకు కారణమవుతాయి. అంతేకాకుండా హార్మోన్ల మార్పులు, ముఖ్యంగా థైరాయిడ్ హార్మోన్ బ్రెయిన్ సరిగ్గా పనిచేయడానికి చాలా అవసరం. ఇవి తక్కువగా ఉంటే మతిమరుపు, అలసట, వెయిట్ పెరగడం, స్కిన్ డ్రై అవ్వడం, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇక లేడీస్లో అయితే ప్రెగ్నెన్సీ అప్పుడు, మంత్లీ సైకిల్ అప్పుడు ఈస్ట్రోజన్, ప్రొజెస్టారన్ హార్మోన్లలో మార్పులు వస్తాయి. అప్పుడు కూడా మతిమరుపు ఉండొచ్చు. అయితే ఇది టెంపరరీ ప్రాబ్లం మాత్రమేనని భయపడాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెబుతున్నారు. ఎక్కువ భయపడడం, మెంటల్ ప్రెషర్, తలకు దెబ్బలు తగిలినప్పుడు కొన్ని రకాల డిసీజెస్ కూడా మతిమరుపునకు కారణమవుతాయి. ఇలాంటి టైంలలో భయపడకుండా బ్లడ్ టెస్టెస్ చేయించుకోవడం మంచిది. ముఖ్యంగా iron, thyroid, vitamin B twelve, vitamin D tests అవసరం. లక్షణాలు ఎక్కువగా ఉంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ కూడా చేయించుకోవాలి. డిమెన్షియా, alzheimer's లక్షణాల విషయానికి వస్తే డిమెన్షియా ఉన్న వారిలో మతిమరుపు చాలా ఎక్కువగా ఉంటుంది. రీసెంట్గా జరిగిన విషయాలు కూడా గుర్తుండవు. చిన్న చిన్న పనులు చేయడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. డేట్స్, మంత్స్, డేస్ ఇలాంటి వాటిలో కన్ఫ్యూజ్ అవుతుంటారు. మాట్లాడడంలో ఇబ్బంది పడటం, చిరాకు, కోపం, అలోన్గా ఉండాలనుకోవడం అనిపిస్తాయి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు నెక్స్ట్ ఏం మాట్లాడాలో గుర్తుకు రాక ఆలోచిస్తుంటారు. నత్తి లాంటిది కూడా కనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్కి కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. డిమెన్షియా, alzheimer's సంబంధించిన లక్షణాలు ఉంటే అర్లీ స్టేజెస్లో చాలా వరకు క్యూర్ చేయడం, అలాగే alzheimer's ఫాస్ట్గా పెరగకుండా చూడటం లాంటివి చేయవచ్చు. ఇలాంటి వాటికి ఇప్పుడు మంచి మెడిసిన్, డైట్, బ్రెయిన్కి సంబంధించిన ఎక్సర్సైజెస్, స్పీచ్ థెరపీ లాంటివి ఉన్నాయి. అయితే ఇదంతా కూడా అర్లీ స్టేజెస్లో చేస్తే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. ఇక కామన్ పీపుల్ మతిమరుపు రాకుండా చేయాల్సిన పనులు షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ లాంటివి అదుపులో ఉంచుకోవాలి. రోజు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినడం, డైలీ థర్టీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేయాలి. Vitamin D, vitamin B twelve, vitamin B, calcium, omega three fatty యాసిడ్లు, thyroid, ఇతర హార్మోన్ల లోపం లేకుండా చూసుకోవాలి. అతి ముఖ్యమైనది స్క్రీన్ టైం తగ్గించుకొని బుక్స్ చదవడం, మెమరీ పెరగడానికి పజిల్స్ సాల్వ్ చేయడం మంచిది. అలాగే అన్నింటికంటే ఇంపార్టెంట్ రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటల సౌండ్ స్లీప్ ఉండాలి. ఇలా పడుకోవాలంటే డైలీ థర్టీ మినిట్స్ ఎక్సర్సైజ్ అవసరం. అలాగే మెంటల్ ప్రెషర్ని తగ్గించుకోవడానికి meditation, బ్రెయిన్కి ఆక్సిజన్ అందించడానికి pranayama చెయ్యండి. Thank you for watching video. ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.